హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా పొట్లకాయ కూర అండి. పొట్లకాయని పాలు పోసి మంచిగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. దానికోసం ఒక పావు కేజీ దాకా పొట్లకాయ తీసుకున్నాము. పాలండి ఒక పావు లీటరు కాచి చల్లార్చుకోవాలి, కాచుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని కట్ చేసి పెట్టుకుందామండి. పొట్లకాయనండి పైనంతా వైట్గా ఉండిద్ది, అదంతా బూడిదంతా పోవటానికి కొంచెం సాల్ట్ వేసి రుద్దుకుంటే ఆ బూడిదంతా పోయిద్దండి. ఇప్పుడు వీటిని సన్నగా కట్ చేసి పెట్టుకుందాము. ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకొని పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఈ విధంగా కడిగి శుభ్రం చేసేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నామండి. పాలు అనేవి కాచి చల్లార్చుకొని అక్కడ పక్కన పెట్టేసుకున్నాము. వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ, ఆయిల్, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా కొబ్బరి పొడి అండి, కొంచెం వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరితోనైనా చేసుకోవచ్చు అండి, మిక్సీ పట్టేసుకోవచ్చు. కరివేపాకు, కొత్తిమీర అండి మొత్తం కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నామండి. ఇప్పుడు వీటన్నిటిని మంచి కర్రీగా మార్చేసుకుందాం, వచ్చేసేయండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకున్నామండి. ఇందులోనికి ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగి పెట్టిన వెల్లుల్లిపాయ వేసుకోవాలండి. ఇందులోనికి 2 ఎండుమిర్చి వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, శనగపప్పు కలిపింది వేసుకొని వేయించుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు తీసుకున్నామండి, అది వేసుకొని వేయించుకోవాలి. కొంచెం రంగు మారాయండి. ఇప్పుడు ఉల్లిపాయ అనేది సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మంచిగా మొత్తం కలిపేసుకోవాలి.
ఉల్లిపాయలు అనేవి ఇలా రంగు మారాయండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. మొత్తం వేయించేసుకొని ఒక 2 సెకండ్లు ఈ తాలింపు అనేది మంచిగా వేయించుకోవాలి. మంచిగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోనికి పొట్లకాయ ముక్కలు వేసేసుకోవాలి. చక్కగా కలిపేసుకోవాలండి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 3 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చూసుకొని కలిపేసుకోవాలండి. మాడకుండా మధ్య మధ్యన మూత తీసి చూసుకుంటూ ఉండాలి. ఇంకా పాలు పోసుకోలేదు కదండి, మాడే అవకాశం ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఇంకా ఉడకాలండి. ఒకసారి మళ్ళీ మూత పెట్టి పెట్టుకుందాం. ముక్క అనేది మెత్తబడిందండి. ఇప్పుడు కొంచెం కారం వేసేసుకోవాలి. ఇందులోనికి కాచి చల్లార్చుకున్న పాలు పోసుకోవాలండి. ఒక పావు లీటర్ దాకా పోసామండి. ఇప్పుడు మొత్తం కలిపి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మగ్గనిచ్చుకుందాం. పాలల్లో ఈ పొట్లకాయ అనేది మగ్గినప్పుడు చాలా టేస్ట్ వచ్చిద్దండి. చక్కగా కుక్ అయిపోయిందండి. ఇందులోనికి ఎండు కొబ్బరి కొంచెం నానబెట్టి పెట్టుకున్నది ఉంది కండి, వేసుకున్నది ఒక స్పూనుడు అది వేసేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఉండి వేసుకున్నా కూడా చాలా టేస్ట్ ఉండిద్దండి. నేను ఎండు కొబ్బరి నానబెట్టి వేసాను. ఒకసారి కలిపేసుకొని ఈ కొబ్బరి వేసుకోవటం మూలనండి చిక్కదనం వచ్చిద్దండి కర్రీ అనేది. అప్పుడు అన్నంలోనికి కానీ చపాతీలోనికి కానీ మంచిగా తినడానికి వీలుగా ఉంటుంది. ఒక్కసారి మూత పెట్టేసుకొని ఒక 2 సెకండ్లు ఉంచుకోవాలి. ఒక్కసారి చూస్తున్నామండి, చక్కగా ఉడికిపోయిందండి. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అసలు చాలా సూపర్ అయిన కర్రీ అండి ఇది. ఒక్కసారి కలిపేసుకొని దింపేసుకోవటమేనండి. సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. యమ్మీ యమ్మీగా పొట్లకాయ కర్రీ అన్నది రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ చపాతీలోనికి, అన్నంలోనికి, జొన్న రొట్టెలోనికి దేనికైనా కూడా చాలా టేస్ట్ ఉండిద్ది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మంచి హెల్దీ అయిన ఒక కర్రీ అండి. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా పొట్లకాయ కర్రీ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. బాయ్ అండి.